పురాణం అంటున్నాడు, నువ్వు వసంత సేన తక్కువ, చింతామణికి ఎక్కువ. ఆ మధురవాణి, అవునవును, వసంతసేన సంస్కృత సాని, నేను అచ్చ తెలుగు, పైగా వ్యావహారిక. దానికేంలేండి, మంచి టేస్టుని, వ్యాపార సూత్రాలని, క్రియేటివిటీని బాగా మిక్స్ చేసి మంచి కాక్టైల్గా మీరు ఆంధ్రజ్యోతిలో సర్వ్ చేశారని గిరీశం గారు అనగా విన్నా. పురాణం అంటే నేను రైటర్ని కాదనే ధ్వని ఉందా? రామరామ్, మీ ఇల్లాలి ముచ్చట్లు ఈ భూమి మీద ఇల్లాలు ఉన్నంతకాలం ఉంటుంది. నవి మరీ వీటిని వెలియాలి ముచ్చట్లు అంటారేమో. పురాణం, అది నా గొప్ప కాదు, రాసిన వాడి గొప్ప. ప్రతి వాక్యం కోటబుల్ కోట్ అవటం సామాన్యమా? ఆ ఘనత గురదాడికి దరిమిలా శ్రీశ్రీకి దక్కి. మధుర, మాటొచ్చింది కనుక అడుగుతా, మీకు శ్రీశ్రీ, చాసు, రావిశాస్త్రి, కారా మాస్టర్లంటే ఇష్టంట. కొంచెం ఈస్టర్డ్ ఇంటరెస్ట్, చిటికెడు క్యాస్ట్ ఫీలింగా? Don't be silly, you naughty girl. Ravi Sastry గారు మాత్రం ఓసారి నాకు క్యాస్ట్ ఫీలింగ్ లేదు కానీ కొంచెం సబ్ క్యాస్ట్ ఫీలింగ్ ఉందని డిక్లేర్ చేశారు. మధుర, ఈ ఇంటర్వ్యూలో కృష్ణశాస్త్రి గారితో భేటీ లేకపోవడం వెలితిగా ఉందని వారి శిష్యులు కురుమెళ్ల వెంకట్రావు గారు చిన్నబుచ్చుకున్నారు. ఆయన ఊర్వశికి తప్ప ఎవరికి ఇంటర్వ్యూలు ఇవ్వరు. ఈ పుస్తకం వాక్సూచిలో నార్లగారి నంబరు పది, ఆయనకి పదహారు నెంబర్ మేధావని అన్వర్ధనామధేయం ఉందిటగా అన్న. పురాణం, మరి ఆ రోజుల్లో ఎమర్జెన్సీని ఖండిస్తూ తెలుగు మేధావులంతా ఇందిరాగాంధీ ఒక వినతి పత్రం వినతి పత్రం సమర్పించి ఆ సంతకాల జాబితాలో నార్ల వారి పదహారు. అప్పటి నుంచి ఆయన అభిమానులు ఆ పేరుతోనే పిలుచుకోండి. మధుర, ఎమర్జెన్సీ అస్త్ర సన్యాసం చేయలో అస్త్ర సన్యాసం చేయకుండా ఆ మాత్రమైనా నిలబడింది మీరేనట. అండర్ గ్రౌండ్ వాళ్ళకి ఆశ్రయం ఇవ్వడం, న్యూస్ ప్రింట్లు వగైరా సరఫరా సరఫరా చేయ చేయడం, చీకట్లో పాము శివకాంత లాంటి ఎమర్జెన్సీ వ్యతిరేక రాతలు రాశారట. ఎంత ధైర్యమండి మీకు! నీకు ఈ సీక్రెట్ ఇన్ఫర్మేషన్ ఇన్ఫార్మర్ ఎవడు? హెడ్ కానిస్టేబుల్, ఈ మధ్యనే చనిపోయిన నక్సలైట్ నాయకుడు సాంబశివరావు మీకెంత సన్నిహితుడో కూడా చెప్ప. అందుకోండి నా రెడ్ శాల్యూట్. అయినా ఆ పిడకల పీడకలలు ఇప్పుడెందుకు కానీ మీరు తెలుగు వెలుగు చలం పుస్తకంలో పద్మవ్యూహంలో ఇరుక్కున్న అభిమన్యుడిలా చిక్కడిపోయారని విన్నాను. చలం మీద ఆపాటి సమగ్ర రచన రాల.
పురాణం మీరు క్రియేటివ్ జీనియస్సులే కానీ చపల చిత్తులంటే కోపగించుకోరు కదా. కోపం దేనికి? నాది విశ్వనాథ స్కూల్. మీరు ఇంటర్వ్యూలో ఘనత వహించిన వారి జీవితాలని, సాహిత్యాన్ని, వీక్నెస్ని, ప్లస్ పాయింట్స్ని, నిజాలని నిజాలని ఆసుపత్రి ఉంటో ఫోటో ఎక్స్రే తీశారనంట.
వస్తుందా సంచి అట్ట పడేసావు
ఎవరట? మొన్న పబ్లిషర్ కా పబ్లిషర్ కాంప్లిమెంటరీ కాపీలు పంపితే వాళ్ళందరికీ ఇవ్వాలని వెళ్ళ అందరినీ కలిసి తలో ప్రతి దాఖలు దాసుకేసుకో. కానీ జాషువా విషయంలో కళ్ళజోడు పైకి లాగి ఆ జాషువా విషయంలో ఒకరిద్దరు అన్నారు కదా, ఆయనకి జరిగిన సన్మానాలు తెలుగు కవుల్లో ఎవరికీ జరగలేదు.
మూల లేదు, ఆ కింద పోసారు కింద.
నవ్యాంధ్ర మహారాష్ట్రానికి పీష్వా మా జాష్వా అన్నారట. అమరేందర్ విశ్వనాథ వారు సరస్వతి సాక్షాత్కారం పొందిన కవి అన్నారు. ఆయన పద్యాలు తెలుగువారి గొంతుల్లో తారాడాయి. మధురవాడు చెప్తాడు, పద్మభూషణుడయ్యాడు. గజారోహణం గండ పెండేరాలు అనుభవించారు. ముద్దుకృష్ణ వైతాళికులలో చేర్చకపోవటం వల్ల జాషువాకి అధిక మిక్కిలి కీర్తి వచ్చిందన్న. ఇంకో మాట కూడా అన్న, తాను పంచముడనే మాట పదే పదే గుర్తు చేసి బ్లాక్ మెయిలింగ్ ధోరణి ధ్వనింపచేశారన్న. ఎవడి కోత కోసి వెంకటేశం అయితే ఖాతరు చెయ్యటం దేనికి? మిగతా వాళ్ళ అభిప్రాయం ఏమి? నార్లగారు ఏడ్చి అతగాడికి విషయాలు పూర్తిగా తెలియవు, ఏకపక్షంగా రాసి ఏడ్చాడు అన్నారట. జాగ్రత్తగా వెతికితే అక్కడక్కడ కొన్ని యథార్థాలు ఉన్న ఇది పుక్కిటి పురాణం అని తుస్కారంగా పుస్తకం తిరిగి ఇచ్చేశారు విశ్వనాథ్. పురాణమిచ్చేవన సాధు సర్వం అన్నారు శ్రీ గుడపాటి వెంకటచలం గారు. అంతా ఈశ్వరాశీర్వాదం అంటూ పుస్తకం అందుకుంటూ నా చెయ్యి పట్టు. రావిశాస్త్రి గారు ఇందులో కొన్ని ఎక్స్పార్టీ డిగ్రీలున్నాయన్నారు. అడవి బాపిరాజు గారు పవిట నిండా కప్పుకు కూర్చుంటే మోడల్గా ఓ బొమ్మ వేసుకుంటానన్నారు. పారిపోయి వచ్చే పురాణం ఎవరి ఒపీనియన్స్ వాళ్ళు. పొగడ్తలో ఉన్న సుఖం విమర్శలో ఉండునా? ఉండదని భావం. అది సరే, కానీ మిరియాల కషాయం పిచ్చిక మీద బ్రహ్మాస్త్రం కదా. మరి అలాగే ఉంది. మూలిగే నక్క మీద తాటి పండని అంత లావు శ్రీశ్రీ థీసిస్సుకి పిచ్చుక అంటావా? తెలివి మీ ఠావు సుమా అన్న. మధురవ, నువ్వు నేర్పిన విద్యయే నీరజాక్ష. మా చూపులోంచి మునుపు ముళ్ళపూడి వెంకటరమణ గారు గిరీశం గారిని చెన్నపట్నం తీసుకెళ్ళి తెలుగుదనంతో లెక్చర్లు ఇప్పించారు తెలుసు. గిరీశం గారి మాస్క్ తగిలించుకొని ముఖ్యంగా సినిమా వాళ్ళని పరుపులు గదులు కుట్టించుకున్న. క్రౌంచ మిథునంతో కిరాతకుడు ఓ పక్షిని కొట్టడం వల్ల first widow of the universe ఏర్పడి అది రామాయణానికి నాంది పలికిందని గిరీశం గారితో ముళ్ళపూడి అనిపించ. విశ్వనాథ ఉషశ్రీ వింటే సంతోషం. వాకాటి పాండురంగారావు మధురవాణి అంటూ వాకాటి పాండురంగారావు ఈ పుస్తకానికి మొదట్లో ఆంగ్లంలో రాసిన కంపోజిషన్ చాలా బాగుంది. తప్పు కాంపోజిషన్ అనకూడదు. ఆవు మీద కొబ్బరి చెట్ల మీద రాస్తే అది కాంపోజిషన్. దీన్ని ప్రెస్ పెన్ పోర్ట్రేయిట్ అంటే కవి యొక్క సమగ్ర రూపాన్ని అక్షరాల్లో దించదు. ఓహో, అయితే అదన్న మాట నవి. ఈ బుక్ మీరు భరాగో గారికి అంకితమిస్తే ఆయన తిరిగి ఆలపాటి రవీంద్రనాథ్ గారికి దత్తం చేశారు. చివరికి కృతికర్త విషయంలో కూడా నా వృత్తి ధర్మాన్ని వదలనిచ్చారు కాదు. మీరంతా మేధావులు. పురాణం ఇది మీ భరాగో పెద్ద మనసు, అపార్థం చేసుకో. ఇంతమంది మేధావుల సాహిత్యాన్ని జీవితాన్ని క్షుణ్ణంగా స్టడీ చేసి సహజమైన మీ హాస్య ధోరణి ఊహాజనిత సంభాషణ ఎన్ చెండు కట్ట ఒక్కోసారి మీరు దాచడం దేనికి అనేదేదో అని మధు మీరు గిరీశం గారి కంటే అసాధ్యులు. నవ్వుతూ అంతటి లౌక్యమే ఉంటే జీవితాంతం ఇంత రుస్తు పడతానా మధురవాణి? అయితే మీరు సురేంద్రనాథ బెనర్జీ అంతటి వారు. జారిన కళ్ళజోడి పైకి నడుచు. ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రిక ఒకటి తొమ్మిది పంతొమ్మిది తొంభై. రేపు రైలు బండిలో వైతాళికులు.